Hi friends, welcome to medical media tech channel. ఈరోజు మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే సాహ్లిస్ హిమోగ్లోబిన్ మెథడ్ మాన్యువల్ మెథడ్గా ఎలా చేస్తాము అని తెలుసుకుందాం. ఇది మనము పాతకాలంలో హెచ్బి ఎంత ఉంది అని మిషన్స్ రానప్పుడు, సిబిపి అనలైజర్స్ అలాంటివి ఏం రానప్పుడు యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అని అంటే ప్రాక్టికల్ ఎగ్జామ్స్కి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. అది ఎందుకు అని అంటే మెడికల్ కాలేజ్లో ప్రాక్టికల్స్లో మాన్యువల్స్ మాత్రమే చేయాలి. ఏ షు షుగర్ కానీ, కీటోన్ బాడీస్ కానీ, బ్లడ్ బ్లడ్ ఇన్ షుగర్ కానీ, ప్రోటీన్స్ అలాంటివి. అండ్ దాంట్లో హీమోగ్లోబిన్ కూడా manual method ఎలా చేస్తారు అని మనకి క్వశ్చన్స్ అయితే వస్తాయి ప్రాక్టికల్లో. అప్పుడు మనకి నార్మల్గా సిబిపి అనేది ఆస్పిరేట్ చేసి వన్ మినిట్లో మనం హెచ్బి ఎంత ఉందని తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడున్న స్టూడెంట్స్కి కానీ ఎవరికి ఎలా హెచ్బి చేయాలో అంత ఐడియా కూడా ఉండట్లేదు. ఎగ్జామ్స్లో కూడా చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు ఈ టెస్ట్ ఎలా చేయాలి అని, సాహ్లిస్ హిమోగ్లోబిన్ మెథడ్ ఎలా చేయాలని. ఇది చాలా మందికి వస్తుంది. ఏ ఏ గ్రూప్ వాళ్ళకంటే Mbbs వాళ్ళకు, Bds వాళ్ళకు, bsc mlt వాళ్ళకు అండ్ ఫిజియోథెరపీ, ఇలా చాలా గ్రూప్స్ వాళ్ళకు, ఫార్మసీకి సంబంధించిన వాళ్ళకు ప్రాక్టికల్స్ ఉన్నప్పుడు హెచ్బి ఎలా చేస్తారు, బ్లడ్ గ్రూపింగ్ మాన్యువల్ ఎలా చేస్తారు, షుగర్ ఎలా చేస్తారు, అలా different different types of procedures అనేటివి వాళ్ళకు ప్రాక్టికల్ ఎగ్జామ్లో నిర్వహించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఫస్ట్ ప్రొసీజర్గా హెచ్బి ఎలా చేస్తాము manual మెథడ్లో అని తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ హెచ్బి మెథడ్ మాన్యువల్లా ఏమేం ఈ ఇన్స్ట్రుమెంట్స్ని ఏమని పిలుస్తారు, ఏమేమి అంటామని తెలుసుకుందాం. దీన్ని హెచ్బి మీటర్ అని అంటారు, కలర్ కంపారేటర్. ఎందుకంటే దీని పక్కన ఒక కలర్ కోడింగ్ అనేది ఉంటుంది, ఆ కలర్ కంపారేటర్ కాబట్టి దీన్ని H B meter or colour comparator అని అంటారు. అండ్ ఇది వచ్చేసి హెచ్బి ట్యూబ్. దీంట్లో మనము ఎంత హెచ్బి ఉంది అని మాన్యువల్గా మెజర్ చేయొచ్చు. టూ గ్రామ్సా, ఫోర్ గ్రామ్సా, సిక్స్ గ్రామ్సా, ఎయిట్ గ్రామ్సా, అలా మనకు ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వరకు కూడా దీన్ని మెజర్ చేయొచ్చు. మనం బాయ్స్కి అయితే ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఎయిటీన్ వరకు లాస్ట్ ఉంటుంది, గర్ల్స్కి అయితే ఫోర్టీన్ వరకు లాస్ట్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ గ్రామ్స్ ఉంది అంటే వాళ్ళకి చాలా ఎక్కువ ఉన్నట్టు కాబట్టి, అదే హై కాబట్టి మనకి ఈ ట్యూబ్లో హెచ్బి మీటర్లో కూడా ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వరకు మెజర్ చేయొచ్చు. ఎక్కువ ఆల్కహాల్ తీసుకున్న వాళ్ళకు మాత్రమే ట్వంటీ ఎబో అనేది బ్లడ్ అనేది థిక్నెస్ ఉంటుంది. అండ్ దీన్ని స్టిర్రర్ అంటారు. మనము ఈ హెచ్బి మీటర్ యూజ్ చేసినప్పుడు దీన్ని మిక్స్ చేయడానికి దీన్ని ఒక గ్లాస్ రాడ్ లాగా ఉంటుంది, దీన్ని స్టిర్రర్ అని మనం పిలుస్తాం. అండ్ ఇది ఎన్ బై టెన్ హెచ్సిఎల్. ఈ హెచ్సిఎల్ మనం ఎందుకు యూజ్ చేస్తాము అని అంటే బ్లడ్ దీంట్లో యాడ్ చేసినప్పుడు అది హీమోలైజ్ చేస్తుంది. N by ten H C L hemolyze చేసి కలర్ మనకి ఎలా ఈ బ్లడ్ ఎంత వాల్యూమ్ ఉంది అని తెలపడానికి మనకు హిమోగ్లోబిన్ ఇది ఎన్ బై టెన్ హెచ్సిఎల్ అనేది యూజ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసి డిస్టిల్ వాటర్. డిస్టిల్ వాటర్ కూడా మనం N by ten H C L and blood blood mix చేసిన తర్వాత టెన్ మినిట్స్ పక్కన పెట్టేసి one one drop one drop మనం ఒక డ్రాపర్ సహాయంతో one drop one drop colour compare చేసుకుంటూ మళ్ళీ వెయిట్ చేయాలి. వన్ మినిట్ థర్టీ సెకండ్స్ అట్లా వెయిట్ చేసి మళ్ళీ కలర్ మ్యాచ్ అయ్యే వరకు మనం చూసుకోవాలి. కాబట్టి మనకు డిస్టిల్ వాటర్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది వచ్చేసి హెచ్బి పిప్పెట్. పిప్పెట్ అంటే మనం దీన్ని ఒక డ్రాప్ తీసుకొని ఈ పిపెటింగ్ కూడా చేయొచ్చు ఇలా మౌత్ ద్వారా. లేదు అని అంటే డైరెక్ట్ కూడా ప్రిక్ చేసి కూడా ఇలా తీసుకొని దా ఈ హెచ్బి ట్యూబ్లోకి మనం డ్రాప్ చేయాలి. అందుకు మనకు ఇది పిపెట్ యూజ్ అవుతుంది. ఇది సపరేట్ హెచ్బి పిపెట్ మాత్రమే. సో ఒకటి మనం ప్రిక్ చేయడానికి నీడిల్ అలాంటిది అవసరం. ఇది హెచ్బి టెస్ట్ చేయడానికి చాలా స్మాల్ పరికరాలు మాత్రమే, చిన్న చిన్న పరికరాలు అవసరం ఉంటుంది. దాని ద్వారా ఈజీగా మనం హెచ్బి ఎంత ఉంది ఒక పర్సన్కి అనేది తెలుసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్రొసీజర్ చూద్దాం. సో మనము సార్కి హెచ్బి ఎలా మెజర్ చేసి ఇప్పుడు ఎన్ని గ్రామ్స్ ఉందో తెలుసుకోబోతున్నాం. Start procedure. ఒక స్పిరిట్ కాటన్ తీసుకొని ఫింగర్ ప్రిక్ చేద్దాం. ఇప్పుడు స్పిరిట్తో మనం వైప్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ వెయిట్ చేయాలి. తర్వాత గుచ్చి పిపెట్ సహాయంతో పిపెట్లో మనకి ట్వంటీ అనే మార్క్ ఉంది. ఆ మార్క్ వరకు మనం బ్లడ్ అనేది తీసుకోవడం జరుగుతుంది, ఎలాంటి ఎయిర్ బబుల్స్ రాకుండా. ఎవరికి వాళ్ళు కూడా ప్రాక్టికల్ ఎగ్జామ్లో ఎవరికి వాళ్ళు ప్రిక్ చేసుకొని చేసుకోవచ్చు ప్రొసీజర్ అనేది. అప్పుడు మీకు ఆటోమేటిక్గా మీ బ్లడ్ ఎంత ఉందో కూడా తెలుసుకోవచ్చు. కరెక్ట్ ట్వంటీ మార్క్ వరకు మనం బ్లడ్ అనేది కలెక్ట్ చేయాలి. చేసి ట్వంటీ మార్క్ వరకు ఎన్ బై టెన్ హెచ్సిఎల్ వేసి ఆ తర్వాత మనం బ్లడ్ని మిక్స్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు స్టిరర్ సహాయంతో ఇలా మిక్స్ చేస్తున్నాం కదా. సో ఎంత డార్క్ అయింది ఈ బ్లడ్ అనేది, ఇది మనం ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. టెన్ మినిట్స్ అయిపోయింది, మనం పక్కన పెట్టేసాం కదా. బ్లడ్ ఎంత డార్క్ అయిపోయింది ఇక్కడ చూసుకున్నట్లయితే ఫోర్ గ్రామ్సే చూపిస్తుంది. కానీ మనకు ఈ కంపారిటర్లో కంపేర్ చేసుకున్నట్లయితే మనకు ఈ బ్లడ్ మధ్యలో ఉన్న బ్లడ్ చాలా డార్క్ ఉంది. కాబట్టి మనం కలర్ మ్యాచ్ అయ్యే వరకు డిస్టిల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంతే, simple method. One drop one drop add చేసుకోవాలి. మిక్స్ చేసి మళ్ళీ వన్ మినిట్ వెయిట్ చేయాలి. మనం ఇప్పుడు వన్ డ్రాప్ యాడ్ చేసుకున్నా కూడా ఇప్పుడు బ్లడ్ వచ్చేసి డార్క్గా ఉంది, కలర్ అసలు మ్యాచ్ అవ్వలేదు. కాబట్టి మనం కలర్ మ్యాచ్ అయ్యే వరకు కూడా ఒక వన్ డ్రాప్ యాడ్ చేసుకొని వెయిట్ చేయాలి. చాలా డార్క్గా ఉంటే ఒక టూ డ్రాప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈజీ మెథడ్ కానీ స్టూడెంట్స్కి ఎవరికి రావట్లేదు చేయడానికి. ఇంకా కూడా చాలా డార్క్ ఉంది, మనం ఇంకా యాడ్ చేసుకుందాం. ట్వెల్వ్ గ్రామ్స్ వరకు వచ్చినా కూడా ఇప్పుడు మనము ఇంకా డార్క్గానే ఉంది. అంటే సార్కి ఎంత వస్తుందో ఇప్పుడు మనం చూద్దాం.
కలర్ మ్యాచ్ అయింది చూడండి, మూడు కలర్ ఒకేలాగా ఉంది కాబట్టి సో కలర్ అనేది మ్యాచ్ అయింది. ఇక్కడ వరకు మనం డిస్టిల్ వాటర్ యాడ్ చేసినాం, అక్కడి వరకు కూడా కలర్ మ్యాచ్ అవ్వలేదు కాబట్టి మనం కలర్ మ్యాచ్ అయ్యే వరకు డిస్టిల్ వాటర్ యాడ్ చేసినాం. ఇప్పుడు కలర్ మ్యాచ్ అయింది. ఇప్పుడు హీమోగ్లోబిన్ కంపారేటర్లో మనకు త్రీ రాడ్స్ కూడా మనకి హెచ్బి పిపెట్తో పాటు ఈ ఈ టూ రాడ్స్ కూడా సేమ్ కలర్ అనేది కనిపిస్తుంది. కాబట్టి సార్కి ఇప్పుడు ఎంత బ్లడ్ ఉంది అని అంటే ఇక్కడ రీడింగ్స్ అనేటివి ఉంటుంది ఇటు సైడ్కి గ్రామ్స్. సో సెవెంటీన్ గ్రామ్స్ సార్కి బ్లడ్ అనేది ఉంది. అలా మనం ఎవరికైనా బ్లడ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనం మాన్యువల్ మెథడ్లో చేసుకోవచ్చు, ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఇది మెథడ్ అనేది. సో ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో చాలా యూజ్ అవుతుంది, మీకు టెన్కి టెన్ మార్క్స్ అనేటివి వస్తుంది. రేపటి వీడియోలో మనం ఏం తెలుసుకుందాం, ఈ రోజు అయితే మనకు మంచిగా హీమోగ్లోబిన్ ఎలా చేయాలని కన్ క్లారిటీగా తెలుసుకున్నాం కదా. రేపటి వీడియోలో షుగర్ పాజిటివ్ ఉంటే వాళ్ళ యూరిన్ ఎలా కలర్ చేంజ్ అవుతుంది, ఏ కలర్ చేంజ్ అవుతుంది అని మనం రేపటి వీడియోలో బెనెడిక్ట్స్ మెథడ్ అనేది మాన్యువల్ మెథడ్ తెలుసుకుందాం. Thank you for watching.